ఒక స్త్రీ వల్ల మేషరాశి వారికి జరగబోయేది ఇదే, తప్పక తెలుసుకోండి. 350 ఏళ్ల తర్వాత మేషరాశి వారికి 1000% ఒక స్త్రీ వలన జరగబోయేది ఏమిటో, ఎలాంటి విషయాలు జరగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహాల కలయిక అనేది కొన్నిసార్లు కొన్ని వందల ఏళ్ల తర్వాత జరుగుతూ ఉంటుంది. అలా ఎన్నో వందల ఏళ్ల తర్వాత జరిగే మార్పుల వలన కొన్ని రాసులు వారి జీవిత జాతకంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అవి వారి యొక్క లైఫ్ను మార్చేస్తాయి. అంతేకాదు, అనుకున్న దానికంటే కూడా చాలా గొప్పగా బతికే జాతకం వీరి జీవితంలోకి వస్తుంది. ఇక 350 ఏళ్ల తర్వాత మేషరాశి యొక్క జీవితాన్ని పలకరించబోతుంది. ఆ గ్రహాల యొక్క వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించడం జరుగుతుంది. ఆ స్త్రీ యొక్క రాకతో జీవితం పూర్తిగా మారబోతుంది. ఇలా అని జ్యోతిష్య పండితులు చెప్తున్నటువంటి మాటలు. మరి ఆ మార్పులు ఎలాంటివి, ఎటువంటి మార్పుల వలన ఇలాంటి ఫలితాలు వస్తాయి, ఇదంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కృతికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారు. ఇక మేషరాశి వారు అధిపతి కుజుడు. ఈ రాశివారు రాసుల అధిపతి కుజుడు కాబట్టి ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో ఎంతో ఉత్సాహంగా ఉంటారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా కూడా క్రమంగా సర్దుమణుగుతాయి. ద్వేష సంతానం అంటే మొదటి సంతానం విషయంలో మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వారి వల్ల అయితే వీరికి అమితంగా కలిగిస్తూ ఉంటుంది. అయితే లేక వారి వల్ల మీరు చాలా నష్టపోతూ ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఈ వారం రోజుల కాలంలో మీ ప్రయత్నాలు చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్న మీకు 350 ఏళ్ల తర్వాత వస్తున్న ఈ గ్రహాల ఆధారంగా కష్టాలకు స్వస్తి చెప్పే టైం వచ్చింది. ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఒకరికి సాయం చేసే పొజిషన్లో ఉంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉండాలి అన్న మీ ఇంటి వదిలి వెళ్ళకూడదు అనుకుంటే మీకు డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు. అలాగే విదేశాలకు వెళ్ళాలని కోరికతో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇది మంచి అవకాశం ఇచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే రాబోతున్న రోజులలో మీరు ఏదైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని సూచించారు. అయితే కాబట్టి ఈ టైంలో మీరు ఏ పనిని మొదలుపెట్టినా కూడా 1000% వరకు సక్సెస్ అవుతారు. మీకు ఎక్కువ లాభాలు వస్తూనే ఉంటాయి. ఎటువంటి నష్టాలు కూడా మీరు చూసినటువంటి పరిస్థితి అనేది ఉండదని చెప్పుకోవచ్చు. 4 తరాల వారు కూర్చొని తిని కూడా తరగని ఆస్తి మీరు సంపాదిస్తారు. ఈ రాశి గలవారికి డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయి. 350 ఏళ్ల తర్వాత మేషరాశి వారికి 1000% ఒక స్త్రీ వల్ల అదృష్టం కలగబోతుంది. ఆ స్త్రీ ఎవరు? మరి ఆమె ఎవరో కాదు, మీ భార్య. అవును, మేషరాశి వారు నమ్మినా నమ్మకపోయినా మీ భార్య వల్ల మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో మీ తలరాత మార్చే భార్య రావడం వలన తాను పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. అదృష్టం విపరీతంగా పట్టుతుంది. అయితే 350 ఏళ్ల తర్వాత మేషరాశి వారికి ఆర్థిక అనుగ్రహం అనేది కలగబోతుంది. ఇక డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. అప్పుల బాధలు కూడా తీరిపోతాయి. ఈ కాలంలో మేషరాశి వారు అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఇదంతా కూడా మీ భార్య అదృష్ట కారణంగా జరగబోతుంది. ఇది మాత్రమే కాదు, మరికొద్ది రోజుల్లో మేషరాశి వారికి మీ సతీ వలన విపరీతమైన ఆస్తి యోగం కూడా కలగబోతుంది. ఇలా ఎలా సాధ్యం అంటే మీ భార్యకు సంబంధించిన పుట్టినంటి ఆస్తి ఈ సమయంలో మీకు వస్తుంది. అది కూడా పెద్ద మొత్తంలో రాబోతుంది. మేషరాశిలో పుట్టిన జాతకులు కష్టం అనుకోకుండా ఎప్పుడు చెప్పబోయే పరిహారాలు చేయండి చాలు, మీకు అంతా కూడా శుభాలే జరుగుతాయి. ఇప్పుడు మనం చేయవలసిన పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. ఒక స్త్రీ వల్ల మేషరాశికి జరగబోయేది ఇదే, అది కూడా తెలుసుకోండి. చేయవలసిన పరిహారాలు ఏంటంటే సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వలన మేషరాశి వారు సమస్యలను అధిగమిస్తారు. అలాగే గురువారం చేసే విష్ణు పూజ వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. మంగళవారం రోజున మీరు హనుమంతుడికి చేయబోయే పూజలో చామెలి కానీ జాస్మిన్ ఆయిల్తో కానీ సింధూరాన్ని సమర్పించండి. అదేవిధంగా మీరు ఏ పని ప్రారంభించినా సరే ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి. ఇక ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది అని చెప్పబడుతుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు మీ తల్లిదండ్రుల పాదాలకు తాకి వారి నుండి ఆశీర్వాదాలను తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, ఆధ్యాత్మిక భక్తులకు మీకు తోచిన విధంగా సేవలు చేయండి. ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు అనేది లభిస్తుంది. ఇక శనివారం ఆలయంలో పూజారులకు వలన నల్ల నువ్వులు, బెల్లం దానం ఇవ్వండి. మేషరాశి వారికి చెందిన వారిపై మంగళవారం గ్రహ ప్రభావం అనేది ఉంటుంది. కావున వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజున చెప్పవచ్చు. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వస్తుంది. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదు. మేషరాశి వారి యొక్క అదృష్ట సంఖ్యలు 9 మరియు 1. మేషరాశి వారు వారిని రాశిని అనుసరించి శ్రీముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు లోముఖికి రుద్రాక్షను ధరించాలి, అంటే లవోముఖికి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. కృత్తిమ నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాముఖి రుద్రాక్షను ధరించాలి. ఎప్పుడు మనం చెప్పుకున్నటువంటి పరిహారాల మేషరాశి వారికి బాగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు.